ఏదో గోదాములు వచ్చినాయని అంటూ సంతోషం మాకు గోదాము ఈ మండల కేంద్రానికి మా గ్రామానికి సంతోషం కానీ పర్యావరణానికి సంబంధించిన మా గుడ్డలే ఇంకేమైనా ఇంకేమైనా ఉంటే అది తరలించి ఏమన్నా లోపాన్ని రాజకీయ వ్యవస్థలో లోపలి లావాదేవీల సంస్థలో అయ్యేమన్నా ఉంటే ఖచ్చితంగా ఈ గడ్డ ఈ దేవరుల పిరిడి గడ్డ తిరుగుబాటుకు అలవాటు పడే కాబట్టి అది ఏ రకమైన వాతావరణంలో ఉంటే మాత్రం సడించేది కూడా ఉంటది ఇక్కడ కావలసిన వనరులు మీరు ఎన్నిస్తా అంటే అన్నిటికీ స్వాగతం పరగడానికి లోబాటి కార్యక్రమాలలో చేస్తే మాత్రం మేము తిరుగుబాటుకు సిద్ధంగా ఉన్నాం ప్రజాపక్షాన్ని కొట్టడానికి సిద్ధంగా ఉన్నాం మేము అధికార పక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజాపక్షాన్ని కొట్లాడటం ప్రజలు ఎంచుకున్న ప్రభుత్వానికి మద్దతుగానే ఉంటామని చెప్పి ఇప్పుడు ప్రభుత్వం ఏ రేవంత్ రెడ్డి గారు పరిపాలిస్తున్న పరిపాలన మీద మేము సంతోషం

আদিবিবে